వీటిలో కలర్స్ ఏం రావండి, బ్లాక్ అండ్ గ్రేలోనే డిజైన్స్ డిఫరెంట్ వస్తాయి. ఎవరైతే మాకు బ్లాక్ కాంబినేషన్స్లో గ్రే కాంబినేషన్స్లో శారీస్ కావాలని మాకు కాల్ చేసి మెసేజ్ చేసి అడుగుతున్నారో మీకు బెస్ట్ ఆప్షన్ అండి. ఫుల్ డిజైన్ అండి. సో కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఎవరైతే బ్లాక్ గ్రే కాంబినేషన్స్ కావాలని అడుగుతున్నారో మిస్ అవ్వకండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ లైక్ చేసే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకైనా వీడియో షేర్ చేయండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు వీకెండ్ స్పెషల్గా ప్రతి సాటర్డే సండే భావన హ్యాండ్లూమ్స్లో వీకెండ్ స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈరోజు మీకు సో చాలామంది black and grey cotton sarees అడుగుతున్నారు. అందుకే మీకు వీడియో మొత్తం బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్స్లో శారీ చూస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియో ఈరోజు ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న designs black and grey cotton sarees. Video మొత్తం కూడా మీకు ఈ కలెక్షన్ చూపిస్తాను. బట్ ఎవ్రీ శారీ కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, సేమ్ డిజైన్ రాదు. హండ్రెడ్ కౌంట్ purecotton అండి. అండ్ ఈ శారీకి టూ బోర్డర్స్ మీకు సేమ్ బోర్డర్స్ వస్తుంది. శారీలో డిజైన్ కూడా మీకు మొత్తం five point five zero meters ఇదే డిజైన్ వస్తుంది. And pure black and grey cotton sarees అండి ఇవన్నీ. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా ఎయిటీ సెంటీమీటర్స్ విత్ బ్లౌజ్ కూడా మీకు ఒక్కొక్క శారీకి డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఈ శారీకి చూడండి ఇలాగా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ పైచింగ్ చూపిస్తాను, వన్ మీటర్ వరకు పైచింగ్ ఉంటుంది. Five point five zero meters saree length, వీటి price seven eighty free shipping. And వీటిలో డిజైన్స్ చూద్దాం. మీకు కలర్స్ అంటే వీటిలో కలర్స్ ఏం రావండి, బ్లాక్ అండ్ గ్రేలోనే డిజైన్స్ డిఫరెంట్ వస్తాయి. ఎవరైతే మాకు బ్లాక్ కాంబినేషన్స్లో గ్రే కాంబినేషన్స్లో శారీస్ కావాలని మాకు కాల్ చేసి మెసేజ్ చేసి అడుగుతున్నారో మీకు బెస్ట్ ఆప్షన్ అండి. నియర్లీ ఫిఫ్టీన్ డిజైన్స్ చూపిస్తాను మీకు ఈ శారీస్లో అన్నీ కూడా. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా బాగుంటుంది. వాష్ చేస్తుంటే మీకు శారీ ఇంకా సాఫ్ట్ వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పళ్ళు చూపిస్తాను ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఈ ఈ కలెక్షన్ అంతా మీకు ఫొటోస్ కావాలన్నా మేము పంపిస్తామండి. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు కలెక్షన్స్ అంతా కూడా చెక్ చేయొచ్చు. అండ్ ఇందులోనే గ్రే కాంబినేషన్ చూడండి, saree middle part of the saree అంతా కూడా గ్రే కాంబినేషన్ వచ్చి బోర్డర్స్ మాత్రం మీకు బ్లాక్ అంటే స్మాల్ బోర్డర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా ఈ కాంబినేషన్స్ కూడా ప్రతి శారీ చెక్ చేయండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏ డిజైన్ నచ్చితే అప్పుడే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా అండ్ పళ్ళు చూపిస్తాను ఈ శారీకి ఇలా ఉంటుంది పళ్ళు.
అండ్ మీకు కొరియర్స్ కూడా డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ శారీలో పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ షిప్పింగ్ మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు అనేది షిప్పింగ్ టైం ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పళ్ళు చూపిస్తాను ఈ శారీకి, పైచింగ్లా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్. మీకు ప్ర బోర్డర్స్ కూడా ప్రతి శారీలో సేమ్ రావండి. బ్లాక్, గ్రే టూ కాంబినేషన్స్లోనే మీకు ప్రతి డిజైన్ చేంజ్ అవుతుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్లో అండ్ ట్రాన్స్పరెన్సీ చాలామంది అడుగుతూ ఉంటారు. బ్లాక్ అంటే మీకు ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో ఉంటుంది శారీ. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ఇలాగా ప్రతి డీటెయిల్ మీరు మాకు మెసేజ్ చేసి కనుక్కోండి. అండ్ ఎవ్రీ డీటెయిల్ మీకు వెంటనే మేము మీకు మెసేజ్ చేసి చెప్తామండి. అండ్ గ్రే కలర్ శారీ అండి. శారీ అంతా గ్రే కాంబినేషన్, బోర్డర్స్ మాత్రం బ్లాక్ కలర్స్ వచ్చాయి. సో ఈ కాంబినేషన్ అంతా కూడా ఇలాగా మీకు శారీలో అంతా కూడా ఇలాగ బోర్డర్స్లో కూడా టెంపుల్ బోర్డర్ అంటే స్మాల్ టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ ఇలాగ వస్తుంది ఈ శారీకి. అండ్ పళ్ళు చూడండి ఇలా ఉంటుంది వన్ మీటర్ వరకు. అండ్ మీకు వీడియోలో చూపిస్తున్న ఈ డిజైన్సే కాదండి, ఇంకా వేరే కలెక్షన్స్ కావాలన్నా మా వెబ్సైట్ ఉంటుంది. Website W W dot Bhavana handlooms dot in, link డిస్క్రిప్షన్లో ఉంది. అండ్ అక్కడ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా మీకు ప్రజెంట్ కలెక్షన్ అంతా షేర్ చేస్తాము, మీరు ఆ కలెక్షన్ కూడా చెక్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక డిజైన్. సో ఈ శారీ కూడా కాంబినేషన్ ఇలాగా. సో ఈ శారీస్ అన్నీ కూడా మీకు స్టార్చ్ పెట్టాలా, గంజి పెట్టాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఎనీ కాటన్ శారీ, మీరు ఏ కాటన్ శారీ పర్చేస్ చేసినా ఖచ్చితంగా గంజి పెట్టాలి. స్టార్చ్ పెడుతూ మెయింటెనెన్స్ చేస్తుంటేనే మీకు శారీస్ ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇవే కాదు, ఏ శారీస్ అయినా అంతే అండి, కాటన్ ప్రొడక్ట్స్ అంటే ఇలా వస్తుంది. ఇలా భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. ప్రతిరోజు మీకు వీడియో వస్తుంది ఎవ్రీడే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి. అండ్ వీకెండ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్కే మీకు వీడియో అప్డేట్ అవుతుంది. సో ఈ టైమింగ్స్ చెక్ చేయండి. సో ప్రతిరోజు. అండ్ మీకు కావాలంటే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా షేర్ చేస్తాను, గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇందులోనే మీకు grey combination with small black border combination వచ్చింది. సో డిజైన్ అంతా కూడా ఇలాగా. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. బ్లౌజెస్ మాత్రం మీకు ఎవ్రీ శారీకి సో డిజైనర్ బ్లౌజ్ వస్తున్నాయి, చాలా బాగుంది. బ్లౌ బ్లౌజ్ లెంత్ కూడా మీకు ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది, పైచింగ్లా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఎవరైతే బ్లాక్ గ్రే కాంబినేషన్స్ కావాలని అడుగుతున్నారో మిస్ అవ్వకండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ లైక్ చేసే వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకైనా వీడియో షేర్ చేయండి. సో వాళ్ళనైనా మీరు ఆర్డర్స్ ప్లేస్ ప్లేస్ చేయమని చెప్పొచ్చు. అండ్ ఈ శారీ కాంబినేషన్ ఇలాగా ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయినా మేము పంపిస్తామండి. అండ్ ఇంకో కాంబినేషన్, సో మీకు మిడిల్ పార్ట్ గ్రే, బోర్డర్స్ మాత్రం టూ బోర్డర్స్ డిఫరెంట్ బోర్డర్స్ ఇలాగ వచ్చింది. అండ్ బ్లాక్ బోర్డర్స్లోనే మీకు డిఫరెంట్ వచ్చింది.
And blouse combination. So ఇలాగా మీకు కౌంట్ మళ్ళీ చెప్తున్నాను, హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి మీకు. కాటన్ మాత్రం పైచింగ్లో వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అండ్ ఈ శారీ కూడా మీకు మొత్తం five point five zero meters light weight వస్తుంది. ఇవి ఆఫీస్ వేర్ కన్నా మీరు ప్రిఫర్ చేయొచ్చు, ఆఫీస్ వేర్ కన్నా కానీ చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి seven eighty free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన black and grey cotton sarees weekend special collection మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.